హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అది కూడా. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే, ఎవరైనా నార్మల్గా కోరుకునేది ఏంటంటే, మెయిన్గా మా రిలేషన్షిప్ బ్రేక్ అవ్వకుండా ఉండాలి, నేను ఇష్టపడి పిచ్చెక్కిపోతున్న నా గర్ల్ ఫ్రెండ్ లేదా నా బాయ్ ఫ్రెండ్ నాతోనే ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే నేను చెప్పబోయే ఈ ఎయిట్ మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయమాకండి. ఎందుకంటే ఈ మిస్టేక్స్ ద్వారా మాత్రమే మ్యాక్సిమం రిలేషన్షిప్ బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మిమ్మల్ని వదిలేసుకొను వద్దనుకొను పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఈ ఎనిమిది తప్పులు మాత్రం చెయ్యొద్దు. అది కూడా మీరు చాలా బాగా ఇష్టపడుతున్న పర్సన్ మిమ్మల్ని వదిలిపోకుండా ఉండాలి అంటే మీకు బాగా యూజ్ అవుతాయి. కాబట్టి ఈ మిస్టేక్స్ మాత్రం చెయ్యొద్దు. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది కూడా నేను వన్ బై వన్ చెప్తూ ఉంటాను. అండ్ క్లారిటీగా వినండి, క్లియర్గా వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే, మీ మనసులో మాట వాళ్ళకి చెప్పకపోవటం. మనసులో మాట అంటే ఇక్కడ ఏమనుకుంటారో కానీ నార్మల్గా చాలామంది ఏంటంటే కొన్ని కొన్ని చెప్పాలి అని అనుకున్నా కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా మనసులోనే పెట్టుకుంటూ ఉంటారనమాట. ఎస్పెషల్లీ అండ్ ఇది అమ్మాయిలో ఉన్న అబ్బాయిలో ఉన్న ఇక్కడ కూడా మీ రిలేషన్ కట్ అవ్వటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మనం ఏంటి మనం ఏం చెప్పాలి అనుకుంటున్నాము, వాళ్ళని ఉద్దేశించి మన లైఫ్లో మన మనసులో అసలు ఏంటి అనే ఒపీనియన్ వాళ్ళకి తెలియకపోతే ఖచ్చితంగా రిలేషన్షిప్లో గొడవలు వస్తాయి. సో మీరు ఏది అయినా సరే, మీరు గొడవ, కోపం, ఎమోషన్, లవ్ ఎక్సెట్రా ఏదైనా, కేర్ ఏదైనా కానీ ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయండి. మనసులో మాత్రం పెట్టుకోవద్దు గాయస్. అలా పెట్టుకున్నారు అంటే వాళ్ళకి అర్థం కాదు అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, అసలు మీ మైండ్ సెట్లో ఏముంది అనేది ఏమాత్రం వాళ్ళకి అర్థం కాదు. అండ్ అర్థం కాని వ్యక్తితో మనకి లైఫ్ అవసరమా అని కూడా ఒక టైంలో వాళ్ళకి అనిపిస్తుంది. సో మనసులో పెట్టుకోవటం ఇక్కడ నుంచి మానేసేయండి. ఏం చెప్పాలి అనుకున్నా ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయడానికే చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, చాలామంది చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటి అంటే ఒకరి తప్పు ఒకరికి గుర్తు చేయటం. బాగున్నంత వరకు బాగుంటారు, ఏదన్నా గొడవ వచ్చింది అంటే ఒకరి తప్పులు ఒకరు వేలెత్తి చూపించుకుంటూ ఉంటారు. సో ఇది చాలా రాంగ్ గాయ్స్, నిజంగా చెప్తున్నాను. ఎందుకు కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ఇక్కడ కూడా ఎంతో ప్రేమించుకున్న వాళ్ళు, ఎంతో స్ట్రాంగ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు, రిలేషన్షిప్ని ఎండ్ వరకు తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా మధ్యలోనే కట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఎందుకు అంటే ఇదే వన్ ఆఫ్ the reason అనమాట. అంటే నువ్వు అప్పుడు అలా మాట్లాడావు కదా, నువ్వు అప్పుడు నన్ను ఆ మాట అన్నావు కదా, నువ్వు అప్పుడు అలా చేసావు కదా, ఇలా మాట్లాడుతుంటే, ఇలా మాట్లాడినప్పుడు ఈ పర్సన్ ఇంకోటి మాట్లాడుతుంది. సో ఇలా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మిస్టేక్స్ లైఫ్లో ఏమైనా మీతో షేర్ చేసుకున్నప్పుడు అవి వేలెత్తి చూపించడం, గొడవ అయినప్పుడు ఇలాంటివి చేయమాకండి. ఇది కూడా చాలా పెద్ద తప్పని నేను చెప్తాను. అండ్ తర్వాత ఇంకోటి మూడవది ఏంటి అంటే, అంటే బయట వ్యక్తుల ముందు చులకన చేసి మాట్లాడటం.
బయట వ్యక్తులు అంటే ఎవరైనా నలుగురు ఉన్నప్పుడు కావచ్చు, నలుగురు లేకపోయినా కూడా మీ ఇద్దరే ఉన్నప్పుడు కూడా ఎప్పుడు పార్ట్నర్ని తక్కువ చేసి చూడమాకండి, చులకనగా మాట్లాడమాకండి. కొంతమంది చాలా చీప్ మెంటాలిటీ I think, ఎలా బిహేవ్ చేస్తారు అంటే అది నేను ఎక్స్ప్రెస్ చేయలేను, అంత దారుణంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే మనుషుల్ని మీరు నిజంగా ఇష్టపడతారా లేకపోతే ఎంతో ఏదో ఉన్నాం లేదో రిలేషన్ మెయింటైన్ చేయాలని చేస్తారో నాకైతే తెలియదు. కానీ కొంతమంది పార్ట్నర్ని తక్కువ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ నువ్వు వేస్ట్, నీకేం తెలీదు, నీకేం చేత కాదు, ఇలా డిస్కరేజ్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. అండ్ నిజంగా నువ్వు హానెస్ట్గా ఒకరిని ఇష్టపడితే వాళ్ళకి చెప్పు, తెలియకపోతే నేర్పించు, అంతేకాని తక్కువ చేసి మాట్లాడటం ఇలాంటివి చేయమాకండి. సో అంటే ఇంకొకటి ఏంటి అంటే ఫోర్త్ వన్ ఒకటి కూడా ఒకరితో పోల్చటం, మెయిన్గా ఇంకొక అమ్మాయితో పోల్చటము, ఇంకొక అబ్బాయితో పోల్చటము, ఆ అబ్బాయి చూడు ఎలా ఉన్నారు, ఆ అమ్మాయి చూడు ఎలా ఉంది అని చెప్పేసి ఇలా నో, అసలు మాట్లాడొద్దు. వాళ్ళని చూడు, వీళ్ళని చూడు, వాళ్ళని చూసి తెలుసుకో, వీళ్ళని చూసి నేర్చుకో అంటే పోయి వాళ్ళనే లవ్ చేసుకోండి, ఇంక మీ వీళ్ళెందుకు మీకు ఇంకా. అలా ఎప్పుడు పోల్చమాకండి. ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి వే ఆఫ్ థింకింగ్ వాళ్ళది, ఎవరి బిహేవియర్ వాళ్ళది. అంతేకాని వాళ్ళలాగా నువ్వుండు, నువ్వులాగా వాళ్ళుండు అంటే ఇక నువ్వేంటి అక్కడ, నువ్వేనా బొమ్మవా ఎటు ఆడిస్తే అటు ఆడిపోవటానికి? కాదు కదా. సో అండ్ ఈ మిస్టేక్ చేయమాకండి. వాళ్ళని చూడు ఎలా ఉన్నారు, వీళ్ళు చూడు ఎంత బాగున్నారు, వీళ్ళు చూడు ఎంత బాగా మాట్లాడుతున్నారు, సో వాళ్ళని చూసి నేర్చుకో అండ్ నీకేం తెలియదు, ఇట్లా అసలు మాట్లాడమాకండి. ఖచ్చితంగా మీరేమన్నా అనుకోండి, రిలేషన్ ఫట్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ రోజు నా వీడియో ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తారు, ఇదిగో ఇది జరిగింది మా లైఫ్లో, అందుకే మేము విడిపోయాము అని కూడా అనుకుంటారు. కాబట్టి నేనైతే స్ట్రాంగ్గా చెప్తున్నాను, ఈ తప్పు మాత్రం అస్సలు చెయ్యొద్దు. ఇంకొకటి ఏంటి అంటే చిన్న చిన్న విషయాలు కూడా ఓవర్గా స్పందించటం. అండ్ ఎందుకు అంటే యాక్చువల్లీ మరీ చిన్న చిన్నవి కొంచెం మనం చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉండాలి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. బట్ ప్రతిదీ పిన్ టు పిన్ చిన్న విషయం కూడా దాన్ని కొంచెం గొడవ చేసేసుకోవటము, రేస్ చేసేసుకోవటము, లెంత్ చేసేసుకోవటము మాత్రం చెయ్యమాకండి. యాక్చువల్లీ అది అక్కడ నెగిటివ్ జరుగుతుంది, బ్యాడ్ జరుగుతుంది అంటే ఓకే, మీరు మాట్లాడొచ్చు, మీరు స్టాండ్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద రాద్ధాంతం చేసుకోవటం, పెద్ద పెద్దగా అరిచేసుకోవటం, తిట్టుకోవటం, అవసరమైతే కొట్టుకోవటం ఇలాంటివి కూడా చేస్తుంటారు కొంతమంది శాడిస్ట్తనంగా. బట్ నో వే ఛాన్స్, అలాంటివి చెయ్యొద్దు. మీరు చేశారు అంటే ఆ రిలేషన్ నాకు తెలిసినంత వరకు ఉండదు, ఉన్న కొన్నాళ్ళు అట్లా అట్లా ఉంటుంది అనమాట. బట్ అది మీ లైఫ్ ఎండ్ అయ్యే వరకు ఉండాలంటే మాత్రం అది చాలా కష్టమైపోతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చాలామంది సోషల్ మీడియాలో Facebook, Insta, Twitter, etcetera, Telegram something ఏయో యూజ్ చేస్తూ ఉంటారు. బట్ వాటిల్లో చాలామంది టెక్స్ట్లు పెట్టుకోవటం కావచ్చు, వీడియోస్ పంపించుకోవటం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అవతల వాళ్ళు ఏంటి అనే క్లారిటీ మనకి లేకుండా, తెలియకుండా ఇలాంటి మిస్టేక్స్ చేయమాకండి.
ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న అంటే అప్పుడు అనిపించదు ఇంత ప్రాబ్లం తీసుకొస్తుందేమో అని ఆ టైంలో అనిపించకపోవచ్చు. బట్ ఫర్దర్గా ఏమో మీ టైం బాగోకపోతే అదే మీకు బ్యాడ్ అవ్వచ్చు కూడా అనమాట. సో కాబట్టి ఎక్కువగా సోషల్ మీడియాలో ట్వంటీ ఫోర్ అవర్స్ దాంట్లో లీనమైపోయి ఉండటము, ఎక్కువ ఎన్ని వీడియోస్ పిక్స్ ఎవరికి పడితే వాళ్ళకి పెట్టడం కావచ్చు, ఇట్లాంటివి చేయమాకండి. మేబీ ఇలా మీరు చేస్తున్నట్లయితే మేబీ అది మీ పార్ట్నర్కి నచ్చకపోవచ్చు. సో కొంతమంది వినిపించుకోరు, వినిపించుకోకుండా కూడా ఓన్గా అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అక్కడ కూడా ఏంటంటే కొంచెం రిలేషన్కి కొంచెం బ్రేక్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి. సో అంటే ఇంకొక పాయింట్ ఏంటి అంటే చాలామంది బాయ్స్ అండ్ గర్ల్స్ చాలామందితో మాట్లాడుతూ ఉంటారు అనమాట, కాల్స్ చేసుకుంటూ ఉంటారు, కొత్త కొత్త పరిచయాలు I think ఈ సోషల్ మీడియాలో పరిచయం అవ్వటము, మాట్లాడుకోవటము, ఒక పర్సన్తో ఉంటూనే ఇంకొక పర్సన్తో మాట్లాడుకోవటము, టెక్స్ట్లు పెట్టుకోవటము, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అది ఎప్పుడైతే అది అంటే నార్మల్గా సో ఒక ఫ్రెండ్ లెవెల్ వరకు మాట్లాడుకుంటే అది పెద్ద తప్పేం కాదు. బట్ ఎప్పుడైతే ఆ లెవెల్ని నువ్వు క్రాస్ చేస్తావో అప్పుడు అది ఒక మిస్టేక్గా మారిపోతుంది అనమాట. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నారు, మీరు ఒక అమ్మాయిని ఇష్టపడ్డారు, ఆల్రెడీ ఆ అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నారు, జీవితాంతం తనే లైఫ్ అనుకుని బతుకుతున్నారు. కానీ ఇంకేదైనా పర్సన్తో ఎవరైనా పరిచయం అయినప్పుడు వాళ్ళతో కొంచెం మాట్లాడటం, వాళ్ళకి కాల్స్ మాట్లాడటం, వాళ్ళకి టెక్స్ట్లు పెట్టడం, నార్మల్గా ఓకే, నార్మల్గా పెట్టచ్చు, తప్పేం కాదు. బట్ వే ఆఫ్ థింకింగ్ వేరేలా ఉంది అనుకోండి, కొంచెం క్లోజ్ అయినట్టుగా మాట్లాడటం, ఇలాంటివి ఎలా ఉంటాయంటే ఆటోమేటిక్గా అవతల నీ పర్సన్కి, నీవు ఇష్టపడుతున్న అమ్మాయికి తెలిసిన రోజు మిమ్మల్ని చీ కొట్టి చీప్గా చూసి అవాయిడ్ చేసి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. At the same time boy అయినా కూడా ఇదే జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా చాలా వరకు కేర్ఫుల్గా ఉండాలి మీరు. లేదంటే ఎంత పెద్ద రిలేషన్, తోపు రిలేషన్ అయినా సరే ఖచ్చితంగా ఫట్ అయిపోతుంది అది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే అనుమానం, అతి అనుమానం అనమాట. ఇష్టపడుతున్న వాళ్ళని అనుమానించడంలో తప్పేం లేదు, ఇష్టం ఎక్కడ ఉంటుందో అనుమానం అక్కడే ఉంటుంది. కానీ కాకపోతే అది ఎక్కడ ఓవర్ అయింది అంటే మాత్రం అక్కడ కూడా రిలేషన్ బెడిసి కొడుతుంది. సో అది ఎంతవరకు ఒక పర్సన్ని మనం నమ్మాం, ఆల్రెడీ నమ్మేసాము, వాళ్ళని ఎలా అంటే ప్రతి చిన్నదానికి ఆర్గ్యూ చేయకుండా, సో వాళ్ళు ఏంటి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి కొంతవరకు అర్థం చేసుకోవాలి అనమాట. సో అంతేకాని ప్రతి దాన్ని అది డౌట్ఫుల్గా ప్రతీది పిన్ టు పిన్ మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, సో కొంచెం నెగిటివ్గా మైండ్ మారిపోతుంది అనమాట. ప్రతి చిన్న విషయాన్ని కూడా బాగా డౌట్ పడుతున్నారు అనే థాట్ వస్తుంది కాబట్టి సో అది కూడా వన్స్ ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడ కూడా కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మేబీ అది ఆలోచించుకోండి. డౌట్ పడటం తప్పేం కాదు, అవతల వాళ్ళు ఏంటి అనేది తెలుసుకోండి, తెలుసుకోకుండా స్టెప్ తీసుకోమాకండి. ఏమో మేబీ వాళ్ళు తప్పే చేస్తున్నారేమో, మీకైతే తెలియదు కదా, తెలుసుకోండి. కానీ తెలిసి తెలియకుండా డౌట్ పడొద్దని చెప్తున్నాను ఇక్కడ. ఫైనల్ వన్ వచ్చేసి తనని సరిగ్గా పట్టించుకోకపోవటం, తనకి కావాల్సినవి తీసేయకపోవటం, తను ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వదిలేయటం. ఇలా మీరు చేశారా చేశారా అయిపోయినట్టే ఇంక మీ రిలేషన్ ఇంకా గోవిందా అనమాట. సో ఎందుకు అంటే ఈ తప్పు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అంటే నేను తప్పు అంటే కావాలని చేస్తున్నారని నేను చెప్పను, మేబీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కూడా చెయ్యొచ్చేమో, కానీ బట్ చెయ్యకూడదు అనేది రూల్ అనమాట ఇక్కడ. ఎందుకంటే మీ రిలేషన్ స్ట్రాంగ్ అవ్వాలి, జీవితాంతం తను నాతోనే ఉండాలి, నన్ను వదిలిపెట్టకూడదు, లేదా వేరే చాయిస్కి వెళ్ళకూడదు, సో బతికినంత వరకు కలిసే బతకాలి అని మీరు ఫిక్స్ అయిపోతే తనని పట్టించుకోవాలి, రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి, తనకేం కావాలన్నా తీసివ్వాలి, తన ప్రాబ్లం వస్తే మీరు తీర్చాలి. అలా చేయకపోతే మీరు పార్ట్నర్ ఎలా అవుతారు? సో తనని మీరు ఎంత ఇష్టంగా, ఎంత కేరింగ్గా, ఎంత రెస్పాన్సిబిలిటీగా చూసుకుంటారో మీకు అదే రిటర్న్ అవుతుంది మీ పార్ట్నర్ దగ్గర నుంచి. సో ఈ టైప్లో కూడా ఎవరు కూడాను ఇలాంటి మిస్టేక్స్ చేయమాకండి. అండ్ ఇవన్నమాట మెయిన్గా I think ఒక ఎయిట్ ఏమో చెప్పాను అనుకుంటా. ఇవన్నీ చాలా ముఖ్యమైన పాయింట్స్ అనమాట, ఏదో సిల్లీగా తీసి పారేయొద్దు. ఖచ్చితంగా మీలో ఎవరైనా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకరిని ఇష్టపడి వాళ్ళతో మేము జీవితాంతం ఉండాలి, నన్ను వదిలేసి వెళ్ళిపోకూడదు అని మీరు గట్టిగా మనసులో ఫిక్స్ అయితే మాత్రం నేను చెప్పే తప్పులు మాత్రం అస్సలు చేయమాకండి.